నా పేరు బంకురు నాయుడు. నేను భారత నాస్తిక సమాజం ఉమ్మడి విజయనగరం జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు విజయనగరంలో భారత నాస్తిక సమాజం జిల్లా కార్యనిర్వాహక వర్గం సమావేశం జరిగింది. దీంట్లో అనేక అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. ఆ అంశాలను ప్రజలకి తెలియచేయడానికి మీడియా ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూఢనమ్మకాలు క్రమక్రమంగా పెరుగుతున్నాయి. శాస్త్రీయ విజ్ఞానం పెరుగుతున్న కొలది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుతున్న కొలది, క్వాంటమ్ మెకానిక్స్ అభివృద్ధి చెందుతున్న క్రమంలో మూఢనమ్మకాలు తగ్గాలి, ఛాందసభావాలు తగ్గాలి కానీ పెరుగుతున్నాయి. మరి దీనివలన చేతబడుల వలన కొంతమంది చనిపోతున్నారు. దాన్ని నివారించడానికి భూత వైద్యులను కూడా ఆశ్రయిస్తున్నారు. చేతబడులు లేవు, భూత వైద్యులు లేరు. కానీ ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పాలకులు ఆలోచించి ఈ మూఢనమ్మకాల నిరోధక చట్టాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ఇతర రాష్ట్రాల్లో ఏ రకంగా చేసావో ఆ చట్టాన్ని రూపొందించాలని, దాన్ని అమలు చేయాలని భారత నాస్తిక సమాజం డిమాండ్ చేస్తుంది. అదే రకంగా మరి ఈ నమ్మకాలు పెరగటం వలన మరి కష్ట నష్టాలు తీరడానికి పేదవాళ్ళు పుణ్యం దక్కడానికనో కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అనూహ్యంగా జనం పెరగడంతో, మూఢభక్తులు పెరగడంతో పేదవాళ్ళు కూడా చాలామంది మహిళలు చనిపోయారు. చాలా దురదృష్టం సంఘటన. మరి ఇట్లాంటి వాతావరణం సరైనది కాదు. అలాగనే ఉత్తరప్రదేశ్ ప్రయాగలో కుంభమేళాలు కూడా చాలామంది చనిపోయారు. గోదావరి పుష్కరాల్లో చనిపోయారు. ఈ రకంగా దేవుడి దర్శనంలో, పుష్కరాలను, కుంభమేళానికి వెళ్ళి పేదవాళ్ళు, అమాయకులు, మూఢభక్తులు చనిపోవడాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గమనిస్తున్నాయి కానీ దాని మీద తగిన చర్య తీసుకోలేదు. అందువల్ల ఈ పరిస్థితుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని ఖచ్చితంగా ప్రజల్లో పెంచడానికి మరి వాళ్ళు శాస్త్రీయ స్పృహను పెంచాలి, ఆలోచనాత్మక శక్తిని పెంచాలి. పెంచితేనే మన రాష్ట్రము, మన దేశం కానీ శాస్త్రీయంగా, వైజ్ఞానికంగా అభివృద్ధి చెంది భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, కంప్యూటర్ మెకానిక్స్ను వాడుకోగలరని, అవి ఊరకనే పిడిపదాలుగా మారకూడదు. అందరూ కూడా శాస్త్రీయమైన ఆలోచనలు కలిగి ఉన్నాడే, వైజ్ఞానికమైన ఆలోచనలు కలిగి ఉన్నాడే సాధ్యమవుతుందని ఖచ్చితంగా మూఢనమ్మకాల నిరోధక చట్టాన్ని తేవాలని, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడానికి ప్రతి గ్రామంలో, పట్టణాలు కూడా ఎప్పుడు ముమ్మడిగా సమావేశాలు పెట్టి చైతన్యం చేయాలని భారత సమాజ సందర్భంగా డిమాండ్ చేస్తున్నది.